ఈ మధ్య తెలంగాణలో ఇటువంటి వైరల్ వీడియోలు ఎక్కువైపోతూ ఉన్నాయి. దయచేసి ఇటువంటి వారిని చుట్టూ ఉన్నటువంటి జనమే నిరోధించాలి, వాళ్ళ పట్ల ప్రతిఘటించాలి. లేదంటే జెన్యున్గా పనిచేసేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కూడా డిఫికల్ట్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఏమైందంటే హయత్ నగర్ డిపో 1కు చెందినటువంటి కండక్టర్పై ఓ మహిళా ప్రయాణికురాలు నానా దుర్భాషలాడుతూ, కొడుతూ, కాలుతో తన్నుతూ, ఉమ్ము వేస్తూ చాలా దారుణమైనటువంటి ఘటన. ఈ ఘటన కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బస్సులో ఉన్నటువంటి తోటి మహిళా ప్రయాణికులు ఎంత వారించినా సదరు మహిళ పట్టించుకోకుండా కండక్టర్పై దాడికి పాల్పడుతూనే ఉంది. ఈ ఘటనను టీఎస్ఆర్టీసీ యాజమాన్యం తీవ్రంగా ఖండించింది. ఈ ఘటనపై రాచకొండ కమిషనరేట్ ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో ఆర్టీసీ అధికారులు ఫిర్యాదు కూడా చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా తీవ్రంగా స్పందించారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఆర్డర్స్ పాస్ చేశారు. మ్యాటర్ ఏంటంటే, మొదటి ట్రిప్పుని తన దగ్గర చిల్లర లేదని చెప్పి కండక్టర్ విన్నవించినా సదరు మహిళ ఏమాత్రం వినకుండా దాడికి పాల్పడింది. నిబద్ధతతో సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్నటువంటి సిబ్బందిపై ఇలాంటి ఘటనలకు పాల్పడితే ఏమాత్రం ఉపేక్షించబోమని చెప్పి ఈ సందర్భంగా ఈ వీడియో వైరల్ అయిన తర్వాత టీఎస్ఆర్టీసీ యాజమాన్యం స్పష్టం చేస్తోంది. టీఎస్ఆర్టీసీ సిబ్బంది విధులకు ఆటంకం కలిగించే లేదా దాడులకు దిగే వ్యక్తులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని సజ్జనార్ చెప్పారు. టీఎస్ఆర్టీసీ సిబ్బంది చాలా ఓపిక, సహనంతో విధులు నిర్వహిస్తున్నారని, వారికి సహకరించి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని ప్రజలకు సంస్థ విజ్ఞప్తి చేస్తోందని ఈ సందర్భంగా ఆయన విన్నవించుకున్నారు.
హలో బాయ్, నా దగ్గర 500 3 నోట్లు ఉంది.
जान दो, जान दो,
ఆడ దిగమని అంత చిల్లర
ఏమన్నా సార్ సార్ చెప్పు, సార్ చెప్పిన.
సారీ, నీ ఫోటో తీసుకున్నారా?
जान दो, जान दो, छोड़ दो,
నేను ఫోటో తీసుకుంటా ఆగు.
సరే.
ఏయ్, ఎక్కడ నిలబడ్డారు? ఒక్క ముట్టకి నిలబడిన కదా, ఫోటో తీసుకుంటా ఆగు.
जान दो।
తాయరా బాయ్, అమ్మాయికి చూపిస్తే భయంకరంగా చూస్తుందో మై. ఏయ్, చక్కగా నిలబడరే, ఒక్క ముట్టకి ఫోటో కదా. ఆరే తాత ఆగు, తాత గమ్మున. ఏ ఎక్కడ బస్సు ఆపాలి?
ఏ జర ఆపండి, ఆపన్నా.
ఇలా అంజోడుకు ఎవరు నాకి అమ్మ పో ఆడిద్దరిది ఫోటో. అరే భయంకడే ఎండి సయ్యద్ నేను, అర్థమైందా? ఒక్కటే ముట్ట కుట్టిన, అర్థమైందా? ఆడుతోని బుట్ట పెట్టకు, నా ఏరియానే మొత్తం ఇది.
సరే సరే, సారీ చెప్పిన, సారీ చెప్పిన, ఇంకేంది
ఉల్లి మీద కొడతా భయంకరుడే, అర్థమైందా?
అన్న? చూడండి చూడండి జర.
अरे जान दो ना, आओ,
ఉల్లి మత్ బర్రో సయ్యద్ కి జాయిద్ కి బేటే మై భయంకరుడే మేర చల్ లియా, అర్థమైందా?
సారీ చెప్తా చూడండి జర, చూడండి ప్లీజ్.
ఏం చేస్తావు?
जान दो, जान दो, छोड़।
ఏం లేదు,
అప్పుడు నువ్వు చూపిస్తుంది కదా, నా ఏరియాలో నేను చూపిస్తాను. అయిపోయింది కదా.
అయిపోయింది, అయిపోయింది కదా.
దిగి మాట్లాడు.
ఎర్లీ మార్నింగ్ ఏడొస్తుంది అమ్మా?
దిక్కు మాట్లాడరా.
ఆగండి. బాగా చేంజ్ చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ ఎట్లా వస్తుందమ్మా చిల్లర? ఎర్లీ మార్నింగ్ చిల్లర ఎట్లా వస్తుంది?
ఏం చిల్లరేసావు? ఆడు చిల్లరేసిండు, నేను చిల్లరేసుకోలేదు నాకు.
మరి ఎందుకు చేంజ్ చేసుకుంటున్నా?
ఆడు చిల్లరేసిండు. 500 నాకు 300.
500 ఎవరు 10 రూపాయలు కూడా రావాలి చిడికి. ఇంత ఎర్లీ మార్నింగ్ అట్లా చేయలేకపోద్దు.
కొడతాను. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇప్పుడు ఇచ్చిండా మీకు?
ఏం చేస్తావు?
ఇచ్చిండా?
అయిపోయినాడు, క్యాష్ చేయడాడు.
దిగిపోండిగా.
ఏం చేస్తావు?
దిగమ్మా, పొద్దు పొద్దున ఇష్యూ చేస్తున్నావన్నీ.
కాదు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? మాట చేస్తావు?
దిగమ్మా, పొద్దున్న ఇష్యూ చేయకు. ఇచ్చారు, అయిపోయింది కదా.
లంచోడు గారే ఫోటో తీసుకున్నా తెలుసా? మటర్ చేస్తాను నేను పొద్దున్న దాకా మటర్.
సరే సరేలేరా, సరేలే సరేలే.
అర్థమైందా? భయంకర
కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు.
भाई सॉरी भाई, मैं मियाँ भाई की डेयरिंग हूँ, हाथ मिला मेरे से।
हाँ, जान दो जान।
ये बहन के लड़ा हाथ कट गया, 500 का ना चिल्लर नहीं तो उतरो बोला बहन के लड़ा अंत చిల్లర నా बहन के लड़े నీ అమ్మ కూడా సుల్లి 100 మంది
సరే సరే సరేలే, చెయ్యండి, సరేలే, ఓకే, మీకే అది ఇబ్బంది పెట్టద్దు పొద్దున్న.
ఏ నా చేమి చేయబెట్టకు. జరుగునా జరుగు. దెంగేసుకో దెంగేసుకో దాని నువ్వు ఎవరు లంచ్ అది.
సరే లేవు, సరేలే, సరేలే.
देखो भाई, बस में देखो कैसा।